చెప్పడం అంటే సిగ్గు, సిగ్గు. ఓపెన్ చేయడం అంటే డౌన్ డౌన్ దడి కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ దడి కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ దడి కూటమి ప్రభుత్వం. వర్ధిల్లాలి విద్యార్థి యువజన సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి యువజన విద్యార్థి.
రౌడీ షీట్లు వెంటనే, విద్యార్థి నాయకులపై రౌడీ షీట్లు వెంటనే. ప్రభుత్వపు నిర్లక్ష్యపు వైఖరి, ప్రభుత్వపు నిర్లక్ష్యపు వైఖరి. Down the bloody government, down the bloody government. రాజ్యం దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
కూటమి ప్రభుత్వం వైఖరి కూటమి ప్రభుత్వం వైఖరి కూటమి ప్రభుత్వం వైఖరి కూటమి ప్రభుత్వం వైఖరి
నశించాలి. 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 సిగ్గు సిగ్గు విద్యార్థి నేతలపై అరెస్టు కేసులు పెట్టడం, సిగ్గు సిగ్గు విద్యార్థి నేతలపై రౌడీ షీట్లు, సిగ్గు సిగ్గు విద్యార్థి నాయకులపై కేసులు పెట్టడం, ప్రభుత్వం నిర్లక్ష్యపు వైఖరి.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు, నశించాలి.
మరి అదేవిధంగా
సిగ్గు సిగ్గు విద్యార్థి నాయకులపై రౌడీషీట్లు ఓపెన్ చేయడమా? డౌన్ డౌన్ కూటమి,
డౌన్ డౌన్ కూటమి,
డౌన్ డౌన్ కూటమి,
డౌన్ డౌన్ కూటమి, డౌన్ డౌన్ కూటమి, డౌన్ డౌన్ కూటమి.
డౌన్ డౌన్ కూటమి, డౌన్ డౌన్ కూటమి, అమలు చేయాలి జాబ్ క్యాలెండర్ వెంటనే, అమలు చేయాలి జాబ్ క్యాలెండర్ వెంటనే, ఎత్తి వేయాలి విద్యార్థి నాయకులపై పెట్టిన రౌడీ షీట్లు వెంటనే, ఎత్తి వేయాలి రౌడీ షీట్లు విద్యార్థి నాయకులపై వెంటనే.
అమలు చేయాలి. అమలు చేయాలి. ఎత్తి వేయాలి. ఎత్తి వేయాలి.
డౌన్ the bloody కూటమి, డౌన్ the bloody కూటమి,
డౌన్ డౌన్, డౌన్ డౌన్.
వర్ధిల్లాలి ఐక్య సంఘాల విద్యార్థి నాయకుల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత.
సిగ్గు
సిగ్గు విద్యార్థి నాయకులపై రౌడీషీట్లు ఓపెన్ చేయడమా? డౌన్ డౌన్ కూటమి,
డౌన్ డౌన్ కూటమి,
డౌన్ డౌన్ కూటమి,
డౌన్ డౌన్ కూటమి, డౌన్ డౌన్ కూటమి, డౌన్ డౌన్ కూటమి.
డౌన్ డౌన్ కూటమి, డౌన్ డౌన్ కూటమి, అమలు చేయాలి జాబ్ క్యాలెండర్ వెంటనే, అమలు చేయాలి జాబ్ క్యాలెండర్ వెంటనే, ఎత్తి వేయాలి విద్యార్థి నాయకులపై పెట్టిన రౌడీ షీట్లు వెంటనే, ఎత్తి వేయాలి రౌడీ షీట్లు విద్యార్థి నాయకులపై వెంటనే.
అమలు చేయాలి. అమలు చేయాలి. ఎత్తి వేయాలి. ఎత్తి వేయాలి.
డౌన్ the bloody కూటమి, డౌన్ the bloody కూటమి,
డౌన్ డౌన్, డౌన్ డౌన్.
వర్ధిల్లాలి ఐక్య సంఘాల విద్యార్థి నాయకుల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత.
రౌడీ షీట్లు వెంటనే, విద్యార్థి నాయకులపై రౌడీ షీట్లు వెంటనే.
ప్రభుత్వపు నిర్లక్ష్యపు వైఖరి, ప్రభుత్వపు నిర్లక్ష్యపు వైఖరి. Down the bloody government, down the bloody government.
పిలుపు మేరకు కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన విద్యాశాఖ మంత్రి పాదయాత్రలో, అదేవిధంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఎన్నికల హామీలో మేమేమి గొంతెమ్మ కోరికలేమీ అడగడం లేదు, మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి అని చెప్పేసి విద్యార్థులు, యువజన సంఘాలు ధర్నా చేస్తూ ఉంటే విశాఖపట్నంలో విద్యార్థి నాయకుల పైన, అదేవిధంగా కడపలో సబ్ జైలుకి ఎత్తుతా ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు, వాటిపైన రౌడీ షీటర్లు ఓపెన్ చేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి మీ కూటమిలో ఎమ్మెల్యేలకు, ఎంపీలకు ఎంతమంది పైన కేసులు ఉన్నాయి, వాళ్ళ పైన రౌడీ షీట్ ఓపెన్ చేయండి. పేద బడుగు బలైనటువంటి విద్యార్థుల పైన ఎందుకు ఓపెన్ చేస్తా ఉన్నారని చెప్పేసి విద్యార్థుల కోసం కొట్లాడుతున్నటువంటి విద్యార్థి సంఘాల పైన కేసు పెట్టడం ఇది చాలా దుర్మార్గం. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నిక హామీలు ఇచ్చాయో ఆ హామీలన్నీ భర్తీ చేయాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో సీఎం ఇంటికి నీ ఇంటికైనా ముట్టడించడానికి విద్యార్థి సంఘాలు ఎనికిపోమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. నా పేరు రమణ కుమార్, పీడిఎస్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు.
రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తూ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాము. దాంతో పాటుగా అయ్యా ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్లు ఉన్నాయని చెప్పేసి విద్యార్థి యువజన సంఘాలు అడిగితే మన ప్రభుత్వం వచ్చిన వంద రోజుల లోపలే ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతోపాటు రాష్ట్రంలో సంపద సృష్టించి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించని పక్షంలో నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఏర్పాటు చేయడం కోసం మేము ఇప్పటికే ఏర్పాట్లు చేసుకున్నామని చెప్పేసి యువగళం పాదయాత్ర ముగింపు సభలో హామీ ఇచ్చి అధికారం చేపట్టి దాదాపు ఐదు వందల నలభై రోజులు అవుతా ఉన్నా ఇప్పటి వరకు విద్యార్థి రంగ సమస్యల గురించి కానీ జాబ్ క్యాలెండర్ గురించి కూడా మాట్లాడకపోవడం సిగ్గుచేటు. దీనిపైన విద్యార్థి యువజన సంఘాలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల హామీని అమలు చేయండి అని చెప్పేసి నిరసన కార్యక్రమాలు తెలియజేస్తే ధర్నా కేసులను తీసుకొని విశాఖపట్నంలో ఏఐఎస్ఎఫ్ ఏఐవైఎఫ్ నాయకుల పైన రౌడీ షీటర్ కేసు ఓపెన్ చేస్తా ఉన్నాం, మీరు హాజరు కావాలని చెప్పేసి పోలీసుల ద్వారా పిలిపిస్తా ఉన్నారు.
మెగా లేదు ఛానల్. మెగా లేదు. ఏ
ఒక రౌడీ షీటర్లే కాదు, గంజాయి మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి ప్రజా సంఘాల పైన పీడీ యాక్ట్లు పెడతా ఉన్నారు, అరెస్టులు చేస్తా ఉన్నారు.
అంటున్నాను.
అయితే ఈ కూటమి ప్రభుత్వానికి ఈ రోజు విద్యార్థి యువజన సంఘాలుగా ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం, మీరు రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొల్పాలన్నా ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
మెగా యువ అయితే.
ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు, నిరుద్యోగులు, అదేవిధంగా గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. మీరు ఏదైతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చారో హామీలు అమలు చేయండి అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈ విద్యా సంవత్సరంలో ఇప్పటికే బీటెక్, అదేవిధంగా నర్సింగ్ కాలేజీలకు సంబంధించి కౌన్సిలింగ్ జరిగింది. స- సర్టిఫికెట్లు సబ్మిట్ చేయడానికి వెళ్తే ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందో రాదో, మీరు కడతామని చెప్పేసి ఇప్పుడున్నటువంటి ఫీజు ఎంతైతే ఉందో దాంట్లో సగం కట్టండి, లేదంటే కట్- మేము ఫీజు రియంబర్స్మెంట్ రాకుంటే అఫిడవిట్ రాసిస్తేనే మీకు సీట్ అలాట్ చేస్తామని చెప్పేసి మేనేజ్మెంట్ చెప్తా ఉంటే, కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి రెండేళ్ళైనా ఫీజు రియంబర్స్మెంట్ గురించి కూడా మాట్లాడడం లేదు. కాబట్టి ఈరోజు శాంతియుతంగా మీ రెడ్ బుక్ పాలనకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. మీరు గనక.